Hi friends, good evening, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మీ అందరితో పాటు నా ఈవినింగ్ వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి. ఈరోజు కొంచెం స్పెషల్ అనమాట. మా ఇంటికి చుట్టాలు వచ్చారు. మా ఆడబిడ్డ, చిన్ని అక్క వాళ్ళు వచ్చారనమాట. వాళ్ళతో పాటు షాపింగ్ అయితే వెళ్తున్నానండి. అమ్మకి శారీ కొందామని చెప్పేసి, నానమ్మకి అమ్మకి కాటన్ శారీస్ కొందామని చెప్పేసి షాపింగ్కి అయితే వెళ్తున్నాము. ఈవినింగ్ టైంలో పెట్టుకున్నాం అనమాట. ప్రోగ్రామ్ వచ్చేసి 3కే స్టార్ట్ అయిపోదాం అనుకున్నాం, కానీ రెడీ అవ్వాలంటే కొంచెం లేట్ అవుతుంది కదా పిల్లలతో. సో 4:30కి అలా వెళ్తున్నాం అనమాట. కార్లో వెళ్తున్నామండి. అన్నయ్య గారు కారు వేసుకొని వచ్చారనమాట, నన్ను కూడా తీసుకెళ్దామని చెప్పేసి. మా వదిన వాళ్ళ ఊరు మా ఊరు కొంచెం దగ్గరేనండి. ఒక 2 అవర్స్ జర్నీ పట్టిద్దనమాట. ఫస్ట్ ఇక్కడి నుంచి బయలుదేరేటప్పుడు అయితే వదిన వాళ్ళ ఊరు వచ్చింది. నన్ను బస్ స్టాండ్లో దించేస్తారు, అక్కడి నుంచి నాన్న వాళ్ళు రిసీవ్ చేసుకుంటారండి. సో ఇప్పుడు హాలిడేస్ అయిపోయిన తర్వాత వెళ్తున్నానంటే అమ్మకి ఆపరేషన్ ఉందండి, కంటి ఆపరేషన్, అందుకని చెప్పేసి వెళ్తున్నాను. లేకపోతే ఈ హాలిడేస్లో కూడా వెళ్ళేదాన్ని కాదు. సో ఇబ్బంది అవుతుంది అమ్మకని చెప్పేసి వెళ్తున్నాను. 1 ఇయర్ అవుతుందండి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళక. మధ్యలో ఒకసారి వెళ్ళామండి. ఆ అన్నయ్య పెళ్ళి ఉంటే వెళ్ళాము, బాబాయ్ కొడుకు పెళ్ళి. సో అప్పుడు కూడా 1 డే కూడా లేవన్నమాట. పెళ్ళికి వెళ్ళి వెంటనే రిటర్న్ అయ్యామన్నమాట. అమ్మ కూడా బెంగ పెట్టేసుకుంది. పిల్లలు కూడా హాలిడేస్ ఇచ్చి దగ్గర నుంచి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఎప్పుడు వెళ్దామని అడుగుతూనే ఉన్నారండి. సో ఇంకా 10 డేస్ వారం రోజులు అని చెప్పుకుంటూ వచ్చేసామండి. ఇంకా ఆగట్లేదు పిల్లలు కూడా. అమ్మ కూడా ఆపరేషన్ దగ్గర పడిందనమాట. సో వచ్చేసే అని కాల్ చేస్తున్నారు. సర్లే అని చెప్పేసి ఒక 15 డేస్ ఉండి వచ్చేద్దామని చెప్పేసి వెళ్తున్నాము. ఇంకా షాపింగ్ అని చెప్పాను కదా, అమ్మకి నానమ్మకి 2 శారీస్ అయితే తీసుకున్నానండి. ఇంకా లిఫ్ట్లో పైకి వెళ్తున్నాను అనమాట. సెకండ్ ఫ్లోర్ వెళ్తున్నాము. అక్కడ టాప్స్ బాగుంటాయని చెప్తే వెళ్తున్నాము. కానీ ప్రైజెస్ అయితే బాగా విపరీతంగా ఉన్నాయన్నమాట రేట్లు వచ్చేసి. ఈసారి తీసుకుందాంలే అని చెప్పేసి మళ్ళీ 1 గ్రామ్ షాప్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ బ్యాంగిల్స్ అను ఏమన్నా నచ్చితే ఏమన్నా తీసుకుందామని చెప్పేసి వచ్చేసాము. మేము ఎప్పుడు 1 గ్రామ్ గోల్డ్ షాప్కి వచ్చినా కానీ ఈ షాప్లోనే తీసుకుంటామండి. సో ఇక్కడ బాగుంటాయి, ప్రైజెస్ కూడా బాగుంటుంది అనమాట, రీజనబుల్ ప్రైజెస్కి ఇస్తారని చెప్పేసి. ఒకసారి ఈ షాప్లోనే బ్యాంగిల్స్ తీసుకొచ్చారండి మా అత్తయ్య గారికి. నాకు సైడ్ గాజులు తీసుకొచ్చారనమాట. అవి చాలా బాగా నచ్చాయి నాకు. కాస్ట్ కూడా చాలా తక్కువగా ఉందన్నమాట. 400కి ఇచ్చారనమాట. అంటే మనకి 1 గ్రామ్ గోల్డ్ కదా, గ్యారంటీ అయితే 400 అన్నారు. మామూలుగా గ్యారంటీ లేకుండా అయితే 350కి ఇస్తామని చెప్పారండి. మేము మామూలుగానే తీసుకున్నామంటే ఎప్పుడో ఒకసారి వేసుకుంటాం కదా, మళ్ళీ 400 ఎందుకులే అని చెప్పేసి 350కి తీసుకున్నామండి. సో బాగున్నాయి. ఒక గాజు వేసుకుంటేనే మందంగా ఉందన్నమాట. సో బాగా నచ్చాయి. ఈ షాప్లో ఇంకా మోడల్స్ ఉంటాయని చెప్పేసి ఆ షాప్కి అయితే వెళ్ళామండి. నాకైతే ఈసారి ఇయర్ రింగ్స్ బాగా నచ్చాయండి. ఇయర్ రింగ్స్లో జూమ్ చేసి చూపించాను కదా, ఫస్ట్ రోలో ఫస్ట్ వన్ అనమాట. అవైతే బాగా నచ్చాయి. మా వారిని 1 ఇయర్ బ్యాక్ గోల్డ్ అడిగాను అనమాట. సేమ్ అవే మోడల్లో గోల్డ్ అడిగితే ఇప్పుడు కాదులే అని చెప్పారు. ఇప్పుడు మళ్ళీ 1 గ్రామ్ గోల్డ్ షాప్లో అవి చూశానమాట. మా వారు వెంటనే నచ్చితే తీసుకోమని చెప్పారు. నాకైతే భయం అనమాట, అంటే పుండ్లు పడతాయేమో, దురదలాగా వస్తుందేమో అని చెప్పేసి చిన్నప్పుడు పెట్టుకున్నప్పుడు అలా అనిపించింది. అందుకని చెప్పేసి కొంచెం డౌట్ఫుల్గా ఉన్నాను. కానీ ఎప్పుడైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు పెట్టుకొని తీసేయొచ్చు, తీసుకో అని చెప్పారు. నాకు నచ్చిన ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నానండి. కాస్ట్ వచ్చేసి 300 రూపీస్ పడిందనమాట. దానికి గ్యారంటీ ఏం లేదంట, మామూలుగా ఇంకా నచ్చితే తీసుకోవడమే అని చెప్పేశారు. సర్లే ఎప్పుడో ఒకసారే కదా పెట్టుకునేదని చెప్పేసి తీసేసుకున్నాను. తర్వాత గాజుల షాప్కి అయితే వెళ్ళామండి. తర్వాత రామాలయం టెంపుల్కి కూడా వెళ్ళామన్నమాట. అక్కడ సెల్ ఎలో లేదని చెప్పేస్తే కారులోనే పెట్టేశాము. ఈరోజు మా వదిన అత్తయ్య వాళ్ళు ఫంక్షన్కి అయితే వెళ్తున్నారండి. అరుణ్ కూడా వెళ్తున్నాడు అనమాట వాళ్ళతో పాటు. అందుకని ముందుగానే రెడీ అయిపోయి కారులో కూర్చున్నాడు. రేవతి వెళ్ళట్లేదనమాట. అంటే నేను ఇంకా రెడీ అవ్వలేదు, మా వారు ఇంకా రాలేదనమాట పాల దగ్గర నుంచి. వచ్చిన తర్వాత వీలుని బట్టి వీలుంటే వెళ్దాం, లేకపోతే లేదు అన్నారు. సర్లే అని చెప్పేసి నేను ఆగిపోయాను అనమాట. ఇంట్లో పని చేసుకుంటూ ఉన్నాను. వీళ్ళైతే ఫాస్ట్గా ఉదయాన్నే 4కే లేచేసి రెడీ అయిపోయి 7 కల్లా కారులో కూర్చున్నారండి. మా వదిన ఇంకా రెడీ అవుతూ ఉంది, అందుకే ఎదురు చూస్తూ ఉన్నారనమాట. రేవతి నేను కూడా వెళ్తానని చెప్పేసి ఆడపట్టిస్తూ ఉంది. వెళ్ళు అంటే లేదు నువ్వు వస్తేనే వెళ్తానని చెప్తూ ఉందనమాట. నేను ఎక్కడ ఉంటే అక్కడ ఉంటుందన్నమాట, నేను వెళ్ళకపోతే వెళ్ళదు. సో నేను వస్తానో రానో అని చెప్పేసి తనైతే వెళ్ళలేదండి, ఇంట్లోనే ఉంది. హాయ్ ఫ్రెండ్స్, మా అత్తయ్య వదిన వాళ్ళైతే ఫంక్షన్కి వెళ్ళిపోయారండి. మామయ్య గారు గుడి దగ్గర నుంచి వచ్చిన తర్వాత వెళ్ళిపోయారు. రేవతిని వెళ్ళమంటే వెళ్ళలేదు. అరుణ్ అయితే చక్కగా కారులో వెళ్ళిపోయాడు అనమాట. నేను మా వారు రేవతి ఉన్నాం ఇంట్లో. ఎందుకు వెళ్ళలేదు రేవతి నువ్వు?
నువ్వు వస్తేనే నేను వెళ్తా.
నేను వస్తేనే వెళ్తుందంట, అందుకని చెప్పి వెళ్ళలేదు. ఫస్ట్ తను వెళ్ళమని చెప్పాను, తర్వాత మేము వెనకొస్తాంలే అంటే నేను వస్తానో రాను అని చెప్పేసి నాతో పాటే వస్తానని చెప్పేసి ఇంట్లో ఉండిపోయిందనమాట. నేనైతే వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదంటే రేపు అమ్మ వాళ్ళ ఊరికి వెళ్తున్నానండి. సో లగేజీ ప్యాక్ చేసుకుందామని చెప్పేసి ఆగిపోయాను. కొంత పని ఉందన్నమాట, పెండింగ్ పని. సో అవి కూడా చేసుకుందామని చెప్పేసి నేను ఇంట్లోనే ఉండిపోయాను. అది కూడా ఈరోజు క్లైమేట్ మారిపోయిందనమాట. పొద్దున బాగా మబ్బట్టేసింది, ఇప్పుడు వర్షం పడుతుంది. ఒక హాఫ్ అన్ అవర్ ముందే టెర్రస్ మీద బట్టలు ఆరేసి వచ్చాను. అంటే కొంచెం చల్లగా ఉంది కదా, గాలి వస్తుందని చెప్పేసి ఆరేసి వచ్చాను. మొత్తం తడిచిపోయాయి. సో అది ఇంకా మా వారు తినేసారండి. రేవతి కూడా తినేసింది. తినేసిన తర్వాత లాలీపాప్ ఒకటి ఇచ్చాను, తింటుంది. నేను తినేయాలన్నమాట. నేను రేపు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. సో అక్కడ వ్లాగ్స్ అనేది కంటిన్యూ చేస్తాను. ఇక్కడ తీసిన వ్లాగ్స్ కూడా ఉన్నాయండి, 3 ఉన్నాయి, 3 వీడియోస్ ఉన్నాయి. అవి ఇంకా పోస్ట్ చేయలేదు. సో ఈ వీడియో తర్వాత అవి కూడా పోస్ట్ చేస్తాను.
మమ్మీ నేను ఒకటి చెప్తా.
చెప్పు, ఏం చెప్తావు?
ఫ్రెండ్స్, మా మమ్మీ నన్ను మోసం చేసింది.
నేనే
ఏంటంటే ఫస్ట్ వస్తానంది, వెనకాల వస్తానంటే సరే అని నమ్మిపోయాను అనుకో, అసలు రాదండి.
అందుకని ఆగిపోయానండి. అవునా, అందుకే ఆగిపోయావా? రేపు ఊరికి వెళ్తున్నాం అని చెప్పేసి రేవతికి కూడా తలస్నానం చేయించేశాను. నేను కూడా తలస్నానం చేశాను. ఇయర్ రింగ్స్ భలే ఉన్నాయి కదా, నిన్న చూపించాను కదా. 1 గ్రామ్ గోల్డ్ షాప్ అయితే వెళ్ళాము, కొన్ని గాజులు అవి తీసుకుందామని చెప్పేసి. అక్కడ ఇవి నచ్చాయన్నమాట. అంటే అంతకుముందు నేను బంగారు షాప్లో చూశాను. అక్కడ మా వారిని అడిగితే ఇప్పుడు కాదులే అన్నారు. సర్లే 1 గ్రామ్ గోల్డ్ అయినా తీసుకుందామని చెప్పేసి తీసుకున్నాను. బాగున్నాయా? ఆ ఫేస్కి ఎలా ఉన్నాయి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రేవతికి అయితే లేవట. ఇప్పుడే ఇలాంటివి పెట్టుకున్నాం అనుకో మొత్తం తెగిపోతాయి. ముందు ముందు ఇలాంటివి పెట్టుకోలేవు. నాది కూడా ఇచ్చేవి చూడు జారిపోతుంది.
నాకు ఒక రోజు పెట్టింది ఫ్రెండ్స్ ఈ చోళీ అన్నమాట. ఇది కొంచెం వంకర పోయింది, ఏమైందో అని కంగారు పడిపోయింది మా అమ్మ కదా.
సో అది ఈరోజు ఈవినింగ్ వరకు వ్లాగ్ అనేది షూట్ చేస్తాను. ఇప్పుడు టైం వచ్చేసి 4 అవుతుందండి. ఇప్పుడు టైం వచ్చేసి 4:30 అవుతుందండి. ఇప్పుడే కాఫీ తాగేసాము. టీ అయితే పెట్టలేదు, ఉదయం కాఫీ ఉన్నాయి, అవే ఉంటే ఇద్దరం తాగేసాము. చెరు కొంచెం గిన్నెలన్నీ సర్దేశాను అనమాట. ఇవి సర్దేశాను, ఇవి కడగాల్సినవి అనమాట. ఇప్పుడు కడగాలి. ఇవి కడిగిన తర్వాత బాటిల్స్ కూడా చాలా ఉన్నాయండి. నిన్న కూడా బాటిల్స్ తక్కువ ఉన్నాయని చెప్పేసి కడగలేదు. నిన్నటివి ఈ రోజు కలిపి చాలా వచ్చేసాయి. గిన్నెలు అయిపోయిన తర్వాత బాటిల్స్ కడగాలి. మళ్ళీ రేవతికి స్నానం చేయించడానికి పొయ్యి వెలిగించాలి. రేపు వెళ్తున్నాం కాబట్టి పులిహోర చేసుకుని వెళ్దాం అనుకుంటున్నాం. లాంగ్ జర్నీ కాబట్టి బయట తినాలన్నా పిల్లలతో ఇబ్బంది అవుతుంది కదా. సో అందుకని చెప్పేసి పులిహోర పులుసు నైటే ఉడకబెట్టుకొని ఉదయాన్నే రైస్ పెట్టేసుకొని తాలింపు వేసుకుంటే ఈజీగా ఉంటుందని అనుకుంటున్నాము. సో చూడాలన్నమాట వీలుని బట్టి. ముందైతే ఈ పని చేస్తున్నానండి. ఇంకా రేవతి అయితే మధ్యాహ్నం టైంలో చాలాసేపు ఫోన్ చూసింది. తర్వాత అరిస్తే ఇదిగోండి పడుకుందనమాట, హాల్లో పడుకుంది. తను ఇప్పుడు ఇంకా నిద్ర లేచే టైం అవుతుంది. స్నాక్స్ అయితే ఏమీ లేవు, చిన్న కేకు మొక్కుంది, అంటే మార్నింగ్ టైంలో తినేసింది, కొంచెం ఉందన్నమాట. ఇంకా అది ఇచ్చేసి పాలు తాగుతానంటే పాలు ఇచ్చేస్తాను. సో అదనమాట. ఈరోజు ఈవినింగ్ పని అంతా కూడా త్వరగా కంప్లీట్ చేసుకున్నానండి. ఎందుకంటే చెప్పాను కదా చింతపండు గుజ్జు ఉడకబెట్టాలని చెప్పేసి పులిహోర కోసం అని చెప్పి చింతపండు గుజ్జు కోసం ఇక్కడ చింతకాయలన్నీ కూడా ముందేసుకొని కూర్చున్నానండి. మొన్న గాలిదుమ్ము వచ్చేసింది, పెద్ద గాలిదుమ్ము. మోటార్ దగ్గర చాలా చింతకాయలు రాలిపడ్డాయన్నమాట. నేను, అరుణు, రేవతి అందరం కలిసి చింతకాయలు అయితే వేరేం కానీ వేరి కూడా 1 మంత్ అవుతుంది. వేరి పక్కన పెట్టామండి. పక్కన పెట్టి అలానే ఉంచేసాను, బద్దకం వేసిందనమాట. తర్వాత తిద్దాంలే తిద్దాంలే అని చెప్పి పక్కన పెట్టేశాను. ఇప్పుడు దానికి పని పడిందనమాట. అంటే చింతపండు గుజ్జు ఎలాగో ఉడకబెట్టాలి కదా, ఇంక నేను ఊరికి వెళ్ళాను అనుకోండి ఇంక పాడైపోతాయి, అత్తయ్య పట్టించుకుంటుందో లేదో అని చెప్పేసి నేను ఇంకా కూర్చున్నాను అనమాట. చింతకాయలన్నీ కూడా ముందు వేసుకొని తీస్తూ ఉన్నానండి. ఒక హాఫ్ కేజీ దాకా తీసాను. అంటే విత్తనాలు తీయట్లేదే కానీ పైన తొక్కను చికెన్ తీస్తున్నాను. ఒక హాఫ్ కేజీ దాకా తీసాను. దీంట్లోనే ఒక పావు కేజీ దాకా చింతపండు అయితే ఉడకబెట్టేసుకొని పులిహోర అయితే చేద్దాం అనుకుంటున్నానండి. అంటే చాలా వాటికి చింతపండు పాడైపోయిందండి. అంటే 1 మంత్ అవుతుంది కదా, సన్నగా పురుగులాగా ఉంది. అదంతా కూడా క్లీన్ చేసుకున్నానండి. ఈలోపు రేవతి, అరుణ్ దోశ తింటూ ఉన్నారనమాట. చెప్పాను కదా అరుణు సారపాక నుంచి వచ్చేటప్పుడు వాళ్ళ చెల్లికి దోశ తీసుకొచ్చాడు. వాళ్ళిద్దరు కలిసి తింటున్నారనమాట. ఫంక్షన్కి వెళ్ళి ఇందాకే వచ్చారు, ఒక 1 అవర్ అవుతుందన్నమాట. ఇంకా చింతపండు గుజ్జు ఉడకబెట్టడానికి ఇదిగోండి కొంచెం బెల్లం, అల్లం, కొంచెం ఆయిల్ వేసి గుజ్జులాగా ఉడకబెట్టుకుంటున్నాను ముందుగానే. ఈరోజు నైటే ఉడకబెట్టుకొని మార్నింగే కొంచెం రైస్ కడిగి పెట్టేసి అప్పటికప్పుడు తాలింపు వేసుకున్నాం అనుకోండి ఫ్రెష్గా ఉంటుందని చెప్పేసి గుజ్జు అయితే ముందుగా ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నానండి. కొంచెం దగ్గరికి రావాలి, చిక్కగా అయిపోవాలన్నమాట. ఈ పులిహోర గుజ్జులో పసుపు కానీ పచ్చిమిర్చి కానీ ఏమీ వేయలేదండి. పిల్లలు మంట అంటారేమోనని చెప్పేసి ఏమీ వేయకుండా గుజ్జు ఒకటే ఉడకబెట్టేశాను. ఇదిగోండి 1 అవర్ తర్వాత చూస్తే మొత్తం కూడా చిక్కగా అయిపోయిందనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగా చింతపండు గుజ్జు నైటే ఉడకబెట్టేసుకున్నానండి. సో బ్లాగ్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను, బాయ్.